AITUC Zindabad! AITUC Zindabad! Medical Employees Union Zindabad!
చాలా కాస్ట్లీ కొట్టించినట్టున్నారు, అందుకే చాలా స్ట్రాంగ్గా ఉంది. చంద్రయ్య గారు, అలాగే హాజరైన ప్రియమైన సోదరి సోదరులారా, కామ్రేడ్స్ అందరికీ నమస్కారం. ఇక్కడికి వస్తే ఆనందంగా ఉంటుంది. అంటే really I'm opening up my heart. నా కార్మికుల్లో ఉన్న, పార్టీ పనిలో ఉన్న ఈ ఎమ్మెల్యే పదవి అనేది పెద్ద భారంగా ఫీల్ అవుతున్నా వాస్తవం. ఎప్పుడైనా సరే ఇది, కానీ మరి ఇది లేకపోతేనేమో పార్టీ వాయిస్ వినిపించటం కష్టం అవుతుంది. నాకు నిన్న బట్టి గారు వాళ్ళు వచ్చి, అందరూ ఏమో ఎమ్మెల్యే పదవి ఎంజాయ్ చేస్తారు, నువ్వేమి అసలు ఎంజాయ్, అసలు ఆ సంతోషం నీ దగ్గర కనపడదు ఏంటంటే, నా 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 మైండ్ సెట్, నా నేచర్ ఏంటంటే ఇది భారంలా ఫీల్ అవుతాయి. అనుక్షణం తపన, ఏదో ఒకటి, జనమేమో ఒత్తిడి, మామూలు ఒత్తిడిగా ఉండదు. ఎప్పుడు రిలాక్స్డ్గా ఎప్పుడు ఉంటానంటే మన కార్మికుల్లో ఉంటేనే రిలాక్స్డ్గా ఉంటాను. అలాగే పార్టీ నేను ఖమ్మం వెళ్ళాను అనుకో, బాగా రిలాక్స్డ్గా ఉంటా అక్కడ పార్టీ. అట్లా కొన్ని ఇబ్బందులు ఉంటాయి. సరే, ఒక విధంగా నాకు ఇబ్బందే కానీ మన ఉద్యమానికి కొద్దిగా నేను ఎమ్మెల్యేగా ఉండటం అనేది కొద్దిగా ఉపయోగదాయకంగా ఉన్నట్టే అనిపిస్తుంది. అది ఇప్పుడు భగీరథ ఉద్యోగస్తులు అందరూ కూడా, మరి మీకు తెలిసిందో తెలవలేదు, వాళ్ళ ఇష్యూస్ మీద నేను లెటర్లు పెట్టడం, అది స్పందించారని కింద వరకు వచ్చిందంట, పైన నుంచి అది ప్రాసెస్లో పడింది. వాళ్ళు మన అసోసియేటెడ్గా యూనియన్ పెట్టుకోవాలని చూస్తున్నారంట భగీరథ. అట్లా ఏఎన్ఎంలు కూడా కొంచెం యాక్టివ్గానే ఉన్నారు. అట్లా మనం ఆ ఇష్యూస్ మీద అందరి తరపున మనం గొంతు వినిపించేటువంటి అవకాశం కలిగినందుకు సంతోషంగా ఉంది. వ్యక్తిగా మాత్రం నాకు చాలా భారంగా ఉంది. అయినా మనందరి సంస్థ బాగుండాలనే కోరికతో నేను నా వంతు కర్తవ్యం నేను చేస్తూ ఉన్నాను. నా ఉద్దేశం ఏంటంటే మన సంస్థ బాగుండాలి, మన ఆర్గనైజేషన్ పెదగాలి, కమ్యూనిస్ట్ పార్టీ పెదగాలి, AITUC పెదగాలి. పెరిగితేనే సమాజానికి మంచి జరుగుతుంది. ఇది నా కోరిక, మనందరి కోరిక అదే ఉంటుంది. నిన్న బాలరాజు గారు నేను వచ్చేది నిన్న మొన్న అక్కడికి వచ్చా, టెలిఫోన్ మన వేడది బ్యాంక్ ఎంప్లాయీస్ కోఆపరేటివ్ దానికి వచ్చాను, దాని ఇనాగరల్ సెషన్లో పాల్గొన్నా. తర్వాత సంతోషం ఏంటంటే మెడికల్ది మనం రికగ్నైజ్డ్ యూనియన్, అవునా? సో దానికి సంతోషంగా ఉంది. అట్లే మన చంద్రయ్య గారు ప్రాతినిధ్యం వహించే డిఫెన్స్ కూడా ఈ మధ్య మనం గెలిచాం, అది సంతోషంగానే ఉంది. బ్యాంకులది కూడా మనమే అన్అపోజ్డ్ అన్ఛాలెంజ్డ్ యూనియన్ బ్యాంకుల్లో కూడా మనం BHELలో గెలిచాం. సింగరేణి పెద్దదనుకోండి, సింగరేణిలో గెలిచాం. అట్లే అక్కడ తెలంగాణ ఆంధ్రాలో పోర్టు, డాక్, అట్లాగే స్టీల్, అక్కడ BHELలో కూడా గెలిచాం. నిన్న తుమ్మల నాగేశ్వరరావు గారు వచ్చారు అక్కడికి కోఆపరేటివ్ది. వస్తే ఇదంతా ఏంటి, నీకేంటి అనుబంధం అంటే ఇది మా సంఘమే కదా అన్న. అంటే మీ సంఘం మీ బాగా బలంగా ఉంటాయి అన్ని సంఘాలు అన్నారు. బలంగానే ఉంటాయి కానీ మాకు ఓట్లేం వేయరు మీరు, అవకాశం ఎవరు అంటే డబ్బులు ఉండవు మన దగ్గర, ప్రాబ్లం అది. ఎంత బలంగా ఉన్నా ఎన్నికల్లో పోటీ చేయాలంటే డబ్బులు కావాల్సిన పరిస్థితి వచ్చింది. సరే, ఏదేమైనా ఎలక్షన్లకు వచ్చే పక్కన పెడదాం, రాజకీయాలు పక్కన పెడదాం. మన వర్గ కర్తవ్యం, మన వర్గ దృక్పథం ఏంటంటే సమాజం మారాలి. మారాలంటే మీరు మీ ఉద్యోగాలు చేసుకుంటూ కూడా మీ హక్కుల కోసం పోరాడుతూ కూడా మీ నిజ జీవితంలో మీ ఉద్యోగ అంటే మీ వృత్తిరీత్యా ఉన్న హక్కుల కోసం ఒకవైపు పోరాటం చేస్తూనే ఉండండి. మరోవైపు సమాజాన్ని మార్చడానికి అవసరమైన వర్గ దృక్పథం అంటే కార్మిక వర్గ దృక్పథాన్ని పెంచుకునే కృషి చేయాలని నేను కోరుతూ, తద్వారా మన సమాజానికి ఎర్ర జెండాకు మేలు చేకూర్చడంలో మీ వంతు ఉడతా భక్తి మీరు చేయాలి. మీ సమస్యలు పరిష్కారం అవ్వాలి. మన జెండాకు కూడా ప్రతి సమస్య పరిష్కారం అయినప్పుడల్లా ఎర్ర జెండాలో మరింత కొద్దిగా ఎరుపు కనపడాలి. ప్రతి సమస్యకి ఒక ఇబ్బంది పరిష్కారం అయిందనుకో ఎర్ర జెండా మళ్ళా రెపరెపలాడాలి. అలా ఈ ఆ విధంగా మీరు ఒక అంకిత భావంతో పనిచేయాలని కోరుకుంటూ, మీ అందరికి మంచి జరగాలని కోరుకుంటూ, గారు బాలరాజు గారు మమ్మల్ని ముఖ్యమంత్రి దగ్గర తీసుకెళ్ళాలి, ఏఐటీసీగా ఓ రోజు పెట్టి తీసుకెళ్తాను. మీ డిపార్ట్మెంట్కి సంబంధించి మాత్రం దామోదర్ గారిని కలుపుతాం, ఒకసారి తీసుకెళ్తాం ఏమేమి సమస్యలు ఉన్నాయో. ఓకేనా?